ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్ కి స్వాగతం వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ టీజీఐసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి అన్నారు మంగళవారం సదాశివపేట పట్టణంలోని మార్కెట్ యార్డు పెద్దాపూర్ రైతు వేదికలో ఐకేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వారి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ టీజీఐసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డితో కలిసి ప్రారంభించారు అనంతరం ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ మాట్లాడుతూ రైతులు పండించిన ధాన్యాన్ని సకాలంలో కొనుగోలు చేయాలని అధికారులకు సూచించారు అనంతరం టీజీఐసి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ రైతు సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమని అన్నారు రైతులు కష్టపడి పండించిన వరి ధాన్యాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో విక్రయించాలని సూచించారు దళారులకు విక్రయించి మోసపోవద్దని తెలిపారు ప్రజాప్రభుత్వంలో ప్రజలకు అనేక సంక్షేమ పథకాలను అందిస్తున్నామని తెలిపారు ఈ కార్యక్రమంలో సిడీసీ చైర్మన్ గడీల రామ్రెడ్డి పిఎస్సీఎస్ చైర్మన్ రత్నాకర్ రెడ్డి ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు మార్కెట్ కమిటీ చైర్మన్ సడాకుల కుమార్ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ కందికృష్ణ నందికంది సహకార సంఘం అధ్యక్షుడు మనోహర్ రెడ్డి మార్కెట్ కమిటీ డైరెక్టర్ మధుకర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు చాట్ల సిద్ధన్న మాజీ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ శ్రీధర్ రెడ్డి బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు పెద్దగొల్ల ఆంజనేయులు మాజీ సర్పంచులు మాజీ ఎంపీటీసీలు వ్యవసాయ శాఖ అధికారులు బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీల నాయకులు పాల్గొన్నారు ാണ് <imitation> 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 మేరేం కాదండి ఈ ముద్రణాకతను దేశ కార్యవాదుల నికేతకు ఆవసత ఉంది ఈ దిశగా రారే సన్న బియ్యానికి ఓనర్ సైదు వందలు ఇవ్వడం జరుగుతుంది మరి ఇప్పుడు ఇచ్చే సన్న బియ్యము రేషన్ కార్డులు ఇచ్చే ఈ బియ్యం ఇప్పుడు కొన్న ఓట్లనే మరి పుయ్యువాటిచ్చి వెంబడే సప్లై చేయడం జరుగుతుంది గత ప్రభుత్వము మనందరం చూసినా అది సీటు పోయి పిండి పిండి అయిపోయి పురుగు వాటి అట్లాంటి పుణ్యం అదే చూసినా దృష్టిగా అసలు కొన్ని విలేజ్ల నేను ప్రయోజనాలు కూడా ఉంటాయి సంతోషంగా ఒక అనిపిస్తుంది నేను పండగ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి వాళ్ళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మాకు ఇంత మంచి అన్నం పెడుతుంది ఒక అడ్డుని అని వాళ్ళు ఇంట్లో కొద్దిగా ఉన్నారు ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు మరి కాంగ్రెస్ పార్టీ కొండంత చేస్తున్నారు ఊరంతా కూడా చెప్పుకుంటారు ఎట్లాంటి ఇప్పుడు రైతు ఇచ్చి వేయడం జరిగింది కరెంటు ఇచ్చింది గ్యాస్ ఇస్తుంది మరి ఆరోగ్యశ్రీ సీఎం రిలీఫ్ ఫండ్ అయితే మరి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసిన వాళ్ళందరికీ వస్తున్నాయి ఉద్యోగాలు ఇస్తుంది సన్నదీ మరి కొనుగోలు కేంద్రాలు కూడా మరి అన్ని రకాలు కూడా మనకు ఎట్లయితే చెప్పిందో సీఎం ముఖ్యమంత్రి ప్రజాపాలన ఇది ప్రభుత్వము ఉన్న ప్రజల కోసమే చేసే ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం ఇండ్లు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉంది కొత్త రేషన్ కార్డు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉంది ఎందుకు లేట్ అవుతుంది అని అనుకుంటున్నారేమో ఆ బుక్కులు ప్రింట్ అవుతున్నాయి కాబట్టి ప్రింట్ వల్ల లేట్ అవుతున్నాయి కొత్త రేషన్ కార్డులు వస్తే వాళ్ళకు కూడా సన్న వస్తాయి ఇలా కార్యక్రమాలు ఈ కొన్ని నెలల్లోనే అంటే అయితే పద్నాలుగు పంతొమ్మిది నెలలు అయింది ఈ పద్దెనిమిది నెలల్లో కూడా ఈ కార్యక్రమాలు చేసిందంటే నిజంగా ప్రజలు మరి మనేకమైపోయిన ప్రభుత్వం అలా కాల్ చేసుకోవాలి ఇప్పుడు కూడా అన్ని రకాలుగా ఇచ్చిన మాట తప్పకుండా మరి ముందుకు వెళ్తుంది ఇంకా లేట్ అవుతుంది అనే ప్రతిపక్షం ఎట్లాగో అంటుంది చేతగానానికి మరి ఎన్నైనా చెప్పడానికి అవకాశం ఉంటుంది వాళ్ళు చేసిన అప్పులని వాళ్ళు చేసిన ఇంపటిని మనం చదువుకుంటూ ప్రజల మీద మళ్ళీ అప్పు భారం లేకుండా అక్కడ చేస్తూ ఇక్కడ చేస్తుంది ప్రజలందరికీ అర్థమైంది కూడా అట్లేమి ఇది అయితే లేరు ఏదో రోజు చెప్పినా కానీ ఇప్పుడు వినే పరిస్థితులు తెలియకూర్చదు తప్పకుండా ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం ఇది తప్పకుండా మీ అందరికీ మా కార్యకర్తలు మా నాయకులు కూడా అందుబాటులో ఉంటూ మీకు చేదోడు వాదోడుగా అరువులైన వాళ్ళందరికీ కూడా అన్నీ వస్తాయి తొందరపడి మీరేమి బాధపడొద్దని తెలియజేసుకుంటూ మరొకసారి ముఖ్యమంత్రి గారికి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి అలాగే మన జిల్లా మినిస్టర్ రామగర్ రాజమేష గారికి